Hi friends, welcome to our channel SSLifeFuel. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అలాగే ముక్కోటి ఏకాదశి కూడా అని అంటాము. సో అందరికీ పేరు పేరున శ్రీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే గుడికి వెళ్ళి ఎంతమంది దర్శనం చేసుకొని వచ్చారనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను, మా ఇంటి రెసిపీస్ ఏంటి, ఎలాగ చేసుకోవాలి అనేదంతా మీకైతే ఈరోజు వీడియోలో షేర్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఈ సీజన్లో అయితే మనకి కందిబుడ్డలు ఎక్కువగా దొరుకుతాయి కదా, అలాగే మార్కెట్లో సీడివి కూడా దొరుకుతూ ఉంటాయి. సో సరే అని చెప్పేసి మేము ఇలాగా పొలంకి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి అనుకున్నాము. ఇంకా మా చిన్నత్త వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ మా వాళ్ళు పొలంలో వేశారనమాట. సో అలా అని చెప్పేసి నేను, మా చెల్లెలు, మా వదిన అందరం కలిసి ఇలాగ కందిబుడ్డలు తెంచుకోవడానికి అయితే పొలానికి వెళ్ళాము. ఇంకా ఏంటంటే మేము వెళ్ళింది సీజన్ లాస్ట్ కాబట్టి మోస్ట్లీ అంతా ఒట్టిగా అయిపోయాయి. సో అక్కడక్కడ ఒక్కో చెట్టు ఒక్కో చెట్టు ఉంటే అక్కడొకటి తెంచేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చేను అలాగ కందిబుడ్డలు తెంచుకునేది అయిపోయిన తర్వాత ఇంకా కింది సైడ్ ఇలాగ పల్లీలు కూడా వేశారనమాట. సరే అని చెప్పేసి అలాగ కింది సైడ్ వెళ్ళి ఒక 5 to 10 minutes అలా కూర్చొని టైంని అయితే స్పెండ్ చేసేసి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా వస్తూ వస్తూ ఉండగా మాకైతే ఇలాగ మునగాకు తోట అయితే కనిపించింది. అది కూడా మా చేనుకి ఎదురుగానే ఉందన్నమాట. సరే అని చెప్పేసి మునగాకు పొడి చేసుకుందామని చెప్పేసి ఇలాగ ఫ్రెష్గా తోటలో మునగాకునైతే తీసుకున్నాము. సో ఈ మునగాకు వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి. ఇంకా ఈ మునగాకు గురించి చెప్పుకోవాలంటే ఒకటి రెండు కాదండి. సో ప్రతి ఏజ్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగానే ఉంటాయి. సో చిన్న పిల్లలకి వచ్చేసి ప్రోటీన్స్, విటమిన్స్ కోసం అని చెప్పేసి తినాలి అని చెప్తూ ఉంటారు. ఒక ఏజ్ వాళ్ళు వచ్చిన తర్వాత లైక్ ఫర్టిలిటీ లాగా, సో దానికోసం కూడా డాక్టర్స్ చెప్తూ ఉంటారు ఇలాగ మునగాకు కానీ మునగ కాయలు కానీ తినాలి అని చెప్పేసి. ఇంకా కొంచెం ఏజ్ అయిన తర్వాత ఏంటంటే మోకాళ్ళ నొప్పుల కోసం, మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి గుజ్జు అరిగిపోయి ఉంటుంది. సో మీరు తింటే ఇలాగ తినండి, మంచిగా రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి మోస్ట్లీ డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తూ ఉన్నారు కదా. సో అలాగని ఇలాగ ఫ్రెష్గా దొరికినప్పుడు అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉంటే మనకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. సో అందుకోసమే ఇలాగ ఫ్రెష్గా దొరికినప్పుడు నేనైతే అప్పుడప్పుడు ఇలాగ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా తెచ్చుకున్న మునగాకు మొత్తాన్ని కూడా కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. సో ఇదేంటంటే పచ్చిది మనం కర్రీ లాగైనా చేసుకోవచ్చు, లేదా కొద్దిగా ఎండకు ఆరబెట్టి కానీ లేదా నీడలో ఆరబెట్టి కానీ పొడిలాగా చేసుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ నేనైతే ఫస్ట్ వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ అవిసె గింజల పొడి చేసుకుందాము అని చెప్పేసి ఫస్ట్ ఇలాగ అవిసె గింజలను అయితే తీసుకొని దోరగా వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు మోస్ట్లీ ఏంటి అని అంటే ఇంట్లో ఏదో ఒకటి పొడులు కానీ చట్నీలు కానీ ఉంటే నాకు ఏది టెన్షన్ ఉండదన్నమాట. సో ఒక్కోసారి ఏం లేకపోయినా ఇలాగ పొడులు కానీ మన ఇంట్లో పాలు పెరుగు ఉంటాయి కానీ అలాగా మీగడ వేసుకొని కొంచెం పొడి వేసుకొని తినడం నాకైతే చాలా అలవాటు ఉంది. సో ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి అలాగే పొడులు చట్నీలు అలా మీగడలో కలుపుకొని తింటూ ఉంటాను. సో అందుకోసమే ఒక 2 రకాల పొడులను అయితే ఎప్పుడు ఇంట్లో రెడీగా పెట్టుకుంటాను.
ఒకవేళ నోరు బాగాలేదు అని అనుకున్నా, సో టేస్టీగా లేదని అన్నప్పుడు ఇలాగ చేసుకొని తింటూ ఉంటాను అనమాట. ఇంకా ఈ అవిసె గింజలకు ఈక్వల్ క్వాంటిటీలో పల్లీలు కూడా వేసుకొని ఇలాగ వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా వీటిని ఏంటి అని అంటే అవిసె గింజలు కూడా హెల్త్కి చాలా మంచిది అని చెప్తారు కదా. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి, లేకపోతే చుండ్రు ఎక్కువ ఉంది, సో విటమిన్స్ అలాగా తక్కువ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఎక్కువగా ఇదైతే కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. సో దీనికి తగినట్టుగా మనం ఈక్వల్ క్వాంటిటీలో వేరే ప్రోటీన్స్, విటమిన్స్ కూడా తీసుకుంటూ ఉండాలి. అలాంటప్పుడు మనకి మంచి బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు పల్లీలకు వేసి వేయించుకున్నాను కదా, ఆ తర్వాత కారంకి తగినట్టు ఎండుమిర్చి కూడా ఇలాగ వేసి వేయించుకున్నాను. అలాగే కొంచెం టేస్ట్ని ఇంక్రీజ్ చేద్దాము అని చెప్పేసి కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే తీసేసుకొని ఇలాగా చిట్పట్లాడేంత వరకు వేయించుకున్నాను. ఇక్కడ మనం ఏంటంటే నువ్వులు తింటే వేడి చేస్తుంది అని అంటాం కదా, సో అలాగే నువ్వులు తింటే వేడి చేస్తుంది. అలాగే నువ్వుల వల్ల ఉన్న ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో అందుకోసం ప్రతి వంటలో కూడా అప్పుడప్పుడు ఇలాగ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు వేయించి పెట్టుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ పొడి చేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ మిక్సీ లేదు, రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది అని అనుకుంటే అలాగైనా ట్రై చేయొచ్చు. ఇంకా ఫైనల్గా ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వెల్లుల్లి అనమాట. సో వెల్లుల్లి ఆఖరిగా వేసుకుంటేనే ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ పొడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కరెక్ట్గా 21 డేస్ యూస్ చేయండి. ఆ తర్వాత బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనేది మీరే అబ్జర్వ్ చేసి నాకైతే కామెంట్ చేసి చెప్పేయండి. ఇలా చేసుకున్న పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో కనుక పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. అలాగే వెల్లుల్లి స్మెల్ కూడా పోకుండా చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా పొడులు ఇలాగ చేసుకున్నప్పుడు ఇలాగే ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత నేను మునగాకు పొడి కోసం ఇలాగ పప్పులన్నీ వేసుకొని వేయించుకుంటూ ఉన్నాను అనమాట. సో నార్మల్గా కొందరు ఏంటంటే మునగాకు ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, సో ఆ ఆకు పొడి తినాలి అని అంటే తినాలనిపించదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. సో నార్మల్గా ఆకు ఫ్లేవర్ అలాగే ఉంటుంది, కానీ మనం చేసే విధానంలో చేస్తే కనుక ఆ ఫ్లేవర్ అనేది ఉండదు, హ్యాపీగా టేస్టీగా కూడా చేసేసుకోవచ్చు కదా. సో దానికోసం ఇక్కడ నేను శనగబాళ్ళు, మినబ్బాళ్ళు, పెసరబాళ్ళు, కొన్ని నువ్వులు, అలాగే కొన్ని పల్లీలు నేను తీసుకున్న ఆకును బట్టి సో దాని క్వాంటిటీకి తగ్గట్టుగా ఇలాగా అన్ని రకాల పప్పులు వేసేసి ఇలాగ దోరగా అయితే వేయించుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత కారానికి తగ్గట్టు మిర్చి కూడా వేసుకుంటున్నాను అనమాట. సో కారం ఎక్కువగా కొంచెం పడితేనే మనకి మునగాకు ఫ్లేవర్ అనేది కొంచెం తెలియకుండా ఉంటుంది. ఒకవేళ మీకు ఆ ఫ్లేవరే కావాలి అని అనుకుంటే కారంని కానీ పప్పుల్ని కానీ కొంచెం తగ్గించేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా చేసేసుకోండి. కానీ ఇలాగ చేసుకున్నాము అని అంటే పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారనమాట. అందుకోసం ఈ వేలో మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేసేయండి. ఈ మునగాకును నేనైతే ఇక్కడ ఫస్ట్ కడిగి ఆరబెట్టుకొని నీడలోనే ఆరనిచ్చానండి. లైక్ మనకి క్రిస్పీగా కరివేపాకు ఎండితే ఇలాగ చేత్తో నలిపితే నలిగేలాగా ఉండేటట్టు చేసుకున్నాను. ఇంకా దాన్ని కొంచెం రోస్ట్ చేసుకున్నాను అనమాట. మనం మిక్సీలో వేసుకున్నప్పుడు మెత్తగా కావాలి పొడిలాగా అని చెప్పేసి.
రోస్ట్ చేసుకొని చల్లారనిచ్చిన తర్వాత ఇలాగ మిక్సీలో అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదండి, కారానికి తగ్గట్టు మిర్చి, అలాగే పప్పు దినుసులు, వెల్లుల్లి అన్నీ కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా ఇందులో ఏంటి అని అంటే మనం ఎక్కువగా పొడి చేసి పెట్టుకొని అప్పుడప్పుడు కావాలి అని అంటే కొన్ని కొన్ని వెల్లుల్లిలు వేసి పెట్టుకొని మనం మిక్సీ చేసుకున్నామంటే కనుక మనకి అప్పటికప్పటికి వెల్లుల్లి ఫ్లేవర్ తెలుస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. సో మాకు ఆ ఫ్లేవర్ కావాలి అని అనుకుంటే ఇలా ట్రై చేయండి, లేదు అంత ఒకటేసారి పట్టేసి పెట్టుకుంటామంటే అలాగైనా ట్రై చేయొచ్చు. సో మనకి ఎలాగ కావాలంటే అలాగ ట్రై చేయొచ్చు కదా. సో కానీ ఈ పొడిని తినడం వలన ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. సో 1 2 అని చెప్పుకోవడానికి అయితే ఛాన్స్ లేదు. సో ఏజ్కి తగ్గట్టు మన హెల్త్ బెనిఫిట్స్ అయితే దీని నుంచి వచ్చేస్తూనే ఉంటాయి. కాబట్టి దీన్ని అందరూ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చేసేసుకొని తినేయండి. అలాగే మీ హెల్త్ని కూడా అంతే జాగ్రత్తగా కాపాడుకోండి. అంతే కదండి, మంచి మంచి ఫుడ్స్ మనకి హెల్తీగా దొరకాలి అని అంటే హెల్తీ వేలో ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే హెల్తీగాను తీసేసుకోవాలి. ఇంకా వీటిలోకి ఇలాగ పొడి కొంచెం నెయ్యి వేసేసుకొని తింటే ఆహా అమోఘంగా ఉంటుంది కదా. ఇంకా ఈరోజు నేను టిఫిన్కి అయితే ఇలాగ ఇడ్లీ చేసేసానండి. ఇంకా నార్మల్గా ఇడ్లీ చేసినప్పుడు ఏంటంటే కొందరు ప్లేట్కి ఇడ్లీ అలాగే అతుక్కొని పోతుంది అని చెప్పేసి ఇలాగ చూపిస్తూ ఉంటారు, అలాగే చెప్తూ ఉంటారు కదా. ఇలా కాకుండా ఉండాలి అని అంటే మనం తీసే గరిటెను కొంచెం వాటర్లో అలాగాని మనం తీసామంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే ప్లేట్కి అతుక్కోకుండా కూడా వస్తుంది. సో ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఇడ్లీ చేసినప్పుడు ఇలా కాకుండా ఉండాలి అని అంటే ఇది అయితే డెఫినెట్గా యూజ్ చేసేసేయండి. అలాగే ఈరోజు రాగి ఇడ్లీని అయితే ప్రిపేర్ చేసేసాను. సో నార్మల్గా నాకేంటంటే కొన్ని వీడియోస్ చూసేటప్పుడు అరిటాకులు అన్ని పొడులు చట్నీలు రకరకాలు వేసుకొని తినాలి అని చెప్పేసి ఒక ఆశ అయితే అనమాట. సో ఎప్పుడు వీడియోస్ చూసినా చేసినా ఇలాగ తినాలి అనేది కోరుకుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలాగ ఈరోజు అయితే అరిటాకుతో అయితే ప్లాన్ చేసేసాను. ఇంకా నార్మల్గా అరిటాకుని అందరూ మనం దేవస్థానాలకు అలా వెళ్ళినప్పుడు కడుగుతూ ఉంటాం కదా, అలా దుమ్ము కానీ ఏదైనా ఉండొచ్చని ఆల్రెడీ క్లీన్ చేసిందే అయినా కూడా సో అప్పుడప్పుడు తినేటప్పుడు కొంచెం క్లీన్ చేసేసుకొని తింటూ ఉంటాం కదా. సో అలాగే క్లీన్ చేసేసి ఇడ్లీ పైన కొంచెం అలాగ నెయ్యి వేసేసి మనం రెడీ చేసుకున్న పొడులు ఉన్నాయి కదండి, సో అవిసె గింజల పొడి అలాగే మునగాకు పొడి అలాగా ఆ పొడిని అలా చల్లుకొని ఒక్కొక్క ముద్ద లైక్ ఇడ్లీని చించుకొని పెట్టుకుంటూ ఉంటే అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉందండి. నార్మల్గా ఇడ్లీలోకి ఎర్రకారంని ఎక్కువగా తింటూ ఉంటారు, అలాగే అల్లం చట్నీని కూడా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో ఈరోజు నేను అవి కూడా ప్రిపేర్ చేసేసాను. నార్మల్గా చేసుకునే పల్లీ చట్నీ అలాగే అల్లం చట్నీ రెండు చేసేసుకొని ఇలాగ ఈ రోజు అయితే నా విష్ని తీర్చేసుకున్నాను. మీకు కూడా ఇలాగ ఏమైనా చిన్న చిన్న కోరికలు ఉంటే కనుక అప్పుడప్పుడు అలాగ ట్రై చేసేసి తీర్చేసుకోండి. సో మనం హ్యాపీగా ఫీల్ అవుతాం, హెల్తీగా చేసేసుకుంటాం, హెల్తీ వేలో తినేస్తాం కదా.
సో ఈ ఐడియా మీకు ఎలా ఉంది, సో నా విష్ మీకు నచ్చిందా అనేది అయితే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఇడ్లీ రెసిపీని ఎలా చేశాను అనేది మీకు కావాలి అని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ రెసిపీని వీడియో షూట్ చేసి పెట్టేస్తాను. ఇంకా అలాగే ఆఫ్టర్నూన్కి రైస్ వండేసి ఉట్టి రైసే వండుకున్నామండి. ఇంకా పొడులు చేసుకున్నాం కదా అని చెప్పేసి ఇలాగా పొడులు అయితే చేసేసుకొని ఉట్టి రైస్లో కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకొని తింటూ ఉన్నాము. లైక్ చాలామంది ఏంటంటే అవిసె గింజల పొడి అంటే కొంచెం చేదు తగులుతుందేమో అని అనుకుంటారు. సో అలా ఏం కాదనమాట. లైక్ మనం పల్లీ పొడి చేసుకుంటాం కదా, సో అలాగే ఉంటుంది, కానీ కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ పొడులు కూడా చాలా హెల్తీగా ఉంటాయి, పిల్లలకి కూడా చాలా నచ్చుతాయి. ఫస్ట్ అయితే అవిసె గింజల పొడితో అయితే టేస్ట్ చేసేసాను. ఆ తర్వాత మళ్ళీ రైస్ పెట్టేసుకొని మళ్ళీ మనం ఇంకొక పొడి చేసుకున్నాం కదా మునగాకు పొడి, ఆ పొడిని కూడా ట్రై చేసేస్తున్నాను. ఎందుకంటే రైస్లో తింటూ ఉంటే కూడా మనకి ఆ ఫ్లేవర్ అనేది ఏమీ తెలియదు. ఫస్ట్ ఇడ్లీలో చూపించాను కదా, సో అప్పుడు కూడా ఏం తెలియలేదు. ఆ తర్వాత రైస్తో కూడా తిని చూపిస్తున్నాను. అలాగా చేదు అనే ఫీలింగే లేదనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉంది అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తూ ఉన్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for the watching. Bye friends.